హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ న్యూస్. ఇది చూడండి.
Every item will come under the new rate from twenty-second September.
Friends, మీరు షాపింగ్ వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారా? అండ్ టీవీ, ఏసీ, కార్లు, త్రీ ఫిఫ్టీ సీసీ లోపు బైకులు కొనాలని అనుకుంటున్నారా? అయితే కొద్ది రోజులు ఆగండి. ఎందుకంటే యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. మధ్యతరగతి వాళ్ళకి పండుగలకి గిఫ్ట్గా ప్రభుత్వం చాలా మార్పులు చేసింది. కొత్త జీఎస్టీ రేట్లు వచ్చాయి. చాలా వస్తువులు చౌక అవుతున్నాయి, కొన్ని మాత్రం ఖరీదు అవుతున్నాయి. ముందుగా ఏం చౌక అవుతున్నాయో చూద్దాం. పెద్ద పర్చేసెస్ మీరు చేశారనుకోండి, లైక్ ఎగ్జాంపుల్ టీవీ, ఏసీ, కార్లు, బైకులు త్రీ ఫిఫ్టీ సీసీ లోపు ఉన్నవి, వీటి రేటు తగ్గుతున్నాయి. అండ్ డైలీ యూజ్ ఐటమ్స్ ఉంటాయి కదా, హెయిర్ ఆయిల్, షాంపూ, కాఫీ, నెయ్యి, butter, shaving cream, dry fruits ఇవన్నీ కూడా చౌక అవుతున్నాయి. నెక్స్ట్ ఇన్సూరెన్స్లో health, term, life, re insurance ఇకపై వీటికి జీఎస్టీ లేదు. అండ్ బేసిక్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, బనానా, రొట్టె, పరాటా, నమ్కీన్, పాస్తా, భుజియా మొదలైనవి ఇప్పుడు కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే జీఎస్టీ వీటికి. అండ్ ముప్పై మూడు రకాల మందులు, అదే మెడిసిన్స్ కూడా చౌక అవుతున్నాయి. అండ్ వ్యవసాయంకి పనికొచ్చే వస్తువులు ఉంటాయి కదా, ట్రాక్టర్లు మొదలైనవి, జీఎస్టీ కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే. కానీ ఏవి ఖరీదవుతున్నాయి, అదే దేనికి కాస్ట్ పెరుగుతుంది? లగ్జరీ వస్తువులు ఉంటాయి కదా, టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ లాంటి వాటిపై జీఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ అవుతుంది. త్రీ ఫిఫ్టీ సీసీ పైగా బైకులు మీరు కొంటే జీఎస్టీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్కి పెరిగింది. సిగరెట్లు, తంబాకు ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, వాటిపై forty percent G S T plus seventy two percent cess పడుతుంది. ఓవరాల్గా daily use, basic food, insurance, medicine ఇవన్నీ చౌకవుతున్నాయి. కానీ లగ్జరీ వస్తువులు, పెద్ద బైకులు, సిగరెట్లు మాత్రం ఖరీదవుతున్నాయి. కాబట్టి సెప్టెంబర్ తర్వాత మీరు షాపింగ్ చేసినా లేదంటే ఏదైనా వస్తువులు, బైకులు కొన్నా మీరు మనీని బాగా సేవ్ చేసుకోవచ్చు. కాబట్టి స్మార్ట్గా ఉండండి. మీరు షాపింగ్ చేసే ముందు మన వీడియోని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనిపిస్తే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వాల్యుబుల్ వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.